హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. డిఎస్సిలో జాబ్ సాధించడమే మీ లక్ష్యం అయితే కనుక ఖచ్చితంగా మీరు టెట్లో అయితే మంచి స్కోర్ అయితే చేయాలండి. అందుకోసం మనం ఏ సబ్జెక్ట్ అయినా అందులో ఖచ్చితంగా తెలుగు అయితే 30 మార్క్స్ అయితే ఉంటుందండి. సో అందుకే మనం సింపుల్ సబ్జెక్ట్ అయినా తెలుగుతో అయితే ముందైతే ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి తెలుగుతో అయితే స్టార్ట్ చేసామండి. జస్ట్ డైలీ కూడా ఒక్కొక్క లెసన్ అయితే డిస్కస్ చేసుకుంటున్నాము. ముందు లెసన్స్ ఎవరైనా చూడకపోతే కనుక చూడండి. ఇవాళ అయితే 5th lesson అండి, మన మహనీయులు ఉపవాచకం అండి. దీని గురించి అయితే ఇవాళ అయితే డిస్కస్ చేసుకుందామండి. పదండి, మనం లెసన్లోకి అయితే వెళ్ళిపోదాం. మన మహనీయులు ఉపవాచకం ప్రక్రియ వచ్చేసి వ్యాసం, ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి. తెలుగు ప్రజల హితం కోసం తపించి నిరంతరం శ్రమించిన ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. ప్రాణత్యాగానికి వెనుదీయక తెలుగు జాతి ఆత్మాభిమానాన్ని నిలబెట్టిన వారు, తమ ప్రతిభా పాటవాలతో భారత జాతీయ కీర్తి పతాకం ఎగరవేసిన వారు, జాతీయ సమైక్యతకే ప్రతినపూని తమ పాండిత్యంతో తెలుగు భాషను సంస్కృతిని గుమాలింపజేసిన వారు, ఇలా ఎందరో మహనీయులు మన తెలుగు జాతి ఆనిముత్యాలుగా ఉన్నారు. ఆ మహనీయుల జీవితం భావితరాలకు స్ఫూర్తిదాయకం. వారి త్యాగం అమూల్యం. వారి కృషి జాతికి ప్రతినిర్దేశం. వారి ప్రతిభ జాతి గౌరవ పరిమళం. వారిని స్మరించుకోవడం మన బాధ్యత. ఓకే ఫ్రెండ్స్, ఈ మహనీయుల గురించి మనం తెలుసుకోవడం ప్లస్ మన భావితరాలకు కూడా తెలియజేయడం కూడా మనందరి బాధ్యత అనమాట. మనం చెప్పుకునే మొదటి మహనీయుల్లో మొదటి వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు. 1952 డిసెంబర్ 16 మంగళవారం తూర్పున సూర్యుడు ఉదయించేసరికి ఆకాశవాణి వార్త అసనిపాతంలా నలుదిక్కులా ధ్వనించింది. ఆ వార్తకు తెలుగు నేల ద్రవించింది. తెలుగు ప్రజల గుండె కోతకు తట్టుకోలేక విలవిలలాడిపోయారు. గత రాత్రి 11:30 నిమిషాలకు పొట్టి శ్రీరాములు ప్రాణవాయువులు అనంత ఆకాశంలో కలిసిపోయాయి అన్నది ఆ వార్త. ఎవరా పొట్టి శ్రీరాములు? ఎందుకు ఆంధ్రుల ఆర్తనాదాలు? పొట్టి శ్రీరాములు పూర్వీకులు ఒకప్పటి నెల్లూరు జిల్లా కనిగిరి, ప్రస్తుతం ప్రకాశం జిల్లా ప్రాంతీయులు. వ్యాపారరీత్యా మద్రాసు, చెన్నైలో స్థిరపడ్డారు. శ్రీరాములు గారు గురవయ్య మహాలక్ష్మమ్మ దంపతులకు మద్రాసులో 16/3/1901న జన్మించారు. మద్రాసు, ముంబై నగరాలలో విద్యాభ్యాసం చేశారు. తన మేనమామ కుమార్తె సీతమ్మను వివాహం చేసుకున్నారు. ముంబైలో అసిస్టెంట్ ప్లంబర్గా ఉద్యోగంలో చేరి అక్కడే నివాసం ఉన్నారు. విశ్రాంతి వేళల్లో అక్కడ పనిచేస్తున్న కార్మికుల యోగక్షేమాలు విచారించేవారు. పేదవారి కష్టాల్లో పాలు పంచుకునేవారు. ఇతరుల కోసం ఏదో ఒకటి చెయ్యాలని తపించేవారు. గాంధీజీ బోధనలకు శ్రీరాములు ఆకర్షితుడయ్యారు. ఆ బోధనలే వీరిని భారత స్వతంత్రోద్యమం వైపు నడిపించాయి.
ఆయన చేస్తున్న ఉద్యోగం వదిలి సబర్మతి ఆశ్రమంలో చేరారు. రాజ్కోట్ సత్యాగ్రహంలో పాల్గొని 6 నెలలు గాంధీ గారితో జైలు శిక్ష అనుభవించారు. ఉద్యమంలో భాగంగా ఖాదీ ప్రచారం, మద్యపాన నిషేధ ప్రచారం, నిమ్నజాతులకు దేవాలయ ప్రవేశం వంటి సాంఘిక సేవా కార్యక్రమాలను చేపట్టారు. ఆంధ్రులు తమిళులకు కలిపి ఒకే రాష్ట్రం ఉండడం వల్ల తెలుగువారు అనేక ఇబ్బందులు పడడం వీరు గమనించారు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం 1911 నుంచి ఎన్నో సభలు, సమావేశాలు, తీర్మానాలు జరుగుతున్నాయి. కానీ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడలేదు. ఆంధ్ర రాష్ట్ర అవతరణకు ఒక అమూల్య త్యాగం అవసరమని దృఢంగా నిశ్చయించుకున్నారు. నెల్లూరు ఆత్మీయులకు సూచనప్రాయంగా తన సంకల్పాన్ని చెప్పి మద్రాసు బయలుదేరారు. ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తూ ప్రకటించే వరకు నా దీక్ష ఆమరణాంతం కొనసాగిస్తాను అని ప్రకటించి 19/10/1952న ఆదివారం శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కొరకు ఆమరణ నిరాహార దీక్ష. ఆంధ్ర ప్రాంతమంతా సభలు, సమావేశాలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం ఊపందుకుంది. రోజులు గడిచే కొద్దీ వారి ఆరోగ్య పరిస్థితి అంతకంతకు దిగజారింది. సత్యాగ్రహి లేవలేక మాట్లాడలేక స్థితికి వచ్చారు. అయినా ఢిల్లీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తిన చందంగా కూర్చుంది. 15/12/1952 తేదీ రాత్రి 11:30 నిమిషాలకు శ్రీరాములు హృదయస్పందన ఆగిపోయింది. వీరి ప్రాణత్యాగం ఒక దావానంలాగా ఆంధ్ర ప్రాంతం అంతటా వ్యాపించింది. ప్రతి ఆంధ్రుడు ఒక అగ్నికిలగా మండసాగాడు. ఆంధ్ర ప్రాంతమంతటా హర్తాలు, ఆందోళనలతో అట్టుడికిపోయింది. ఈ మంగామారుతం 3 రోజుల పాటు సాగింది. ఆంధ్ర రాష్ట్రం ఇస్తున్నామని నెహ్రూ ప్రకటించే వరకు సాగింది. శ్రీరాములు గారు ఆంధ్రుల చిరకాల స్వప్నం కోసం తన ప్రాణాన్ని తృణపాయంగా వదిలేసిన చిరస్మరణీయులు. 1-10-1953న కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైంది. శ్రీరాములు గారు మన ఆంధ్రులకు అమరజీవి అయ్యారు.
పొట్టి శ్రీరాములు గారు అయితే ఆమరణ నిరాహార దీక్ష అయితే చేసి ఆయన తమిళులతో మనం కలిసి ఉండటం, ఆయన మన తెలుగువారు పడే ఇబ్బందులు అవన్నీ కూడా ఆయన చూసి మన ప్రత్యేక రాష్ట్రం ఉండాలని చెప్పేసి ఆయన అయితే ఆమరణ నిరాహార దీక్ష అయితే చేసి మనకైతే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడానికి ఆయన అయితే ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టడం అయితే జరిగిందండి. నెక్స్ట్ మన మహనీయులు ఎవరంటే పింగళి వెంకయ్య గారండి.
నెక్స్ట్ జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య. రివ్వు రివ్వున సాగిపోవు రంగురంగుల జెండా, మన మూడు రంగుల జెండా, రండి ఓ బాలల్లార బండి బయలుదేర ఇక జెండా ఎగురవెయ్య, రివ్వు రివ్వున సాగిపోవు రంగురంగుల జెండా.
అని జెండా పాటలు పాడతాం కదా. ఆ పతాకం జాతి ఆత్మాభిమానానికి, దేశ సార్వభౌమాధికారానికి చిహ్నం. ఆకాశ వీధిలో జెండా రెపరెపలాడుతూ ఉంటే ప్రతి భారతీయుడి గుండె దేశభక్తితో ఉప్పొంగుతుంది. మనకేంటంటే ఇప్పుడు జాతీయ జెండాని ఎవరు రూపొందించిన వ్యక్తి ఎవరంటే పింగళి వెంకయ్య గారు. ఎందరో వీరుల త్యాగం జ్ఞప్తికి వస్తుంది. అంతటి మహనీయత కలిగిన మన జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య గారు. జెండా వెంకయ్యగా ప్రసిద్ధుడైన పింగళి వెంకయ్య 1878 ఆగస్టు 2వ తేదీన కృష్ణా జిల్లా భట్ల పెనుమూరులో జన్మించారు. అంటే మా పక్క డిస్టిక్ అండి, మాది వెస్ట్ గోదావరి కదా, ఆయనది కృష్ణా జిల్లా అన్నమాట. వీరు హై స్కూల్ చదువు పూర్తి చేసిన తర్వాత దేశభక్తితో 19 ఏళ్ల వయసులోనే సైన్యంలో చేరారు. మన దేశానికి స్వాతంత్రం కోసం ఉద్యమ జ్వాలలు ఎగిసిపడుతున్న తరుణం అది. గాంధీ గారితో వీరి పరిచయం స్వతంత్ర ఉద్యమానికి బాటపరిచింది. 1906వ సంవత్సరంలో కలకత్తాలో జరిగిన జాతీయ కాంగ్రెస్ మహాసభకు పింగళి వెంకయ్య హాజరయ్యారు. అక్కడ బ్రిటిష్ జెండా ఎగురవేయడం వీరికి నచ్చలేదు. బ్రిటిష్ వారి సార్వభౌమాధికారం తెలిపే వారి జెండా మనకు జాతీయ పతాకం ఎలా అవుతుందన్న ప్రశ్న వెంకయ్య గారికి తలెత్తింది. జాతీయ జెండా రూపకల్పనకు వెంకింది. 1921వ సంవత్సరంలో విజయవాడలో జరిగిన అఖిల భారత కాంగ్రెస్ సమావేశంలో గాంధీజీ పింగళి వెంకయ్యను జాతీయ పతాకం చిత్రించి ఇవ్వమని అడిగారు. 3 గంటల వ్యవధిలో జెండాను రూపొందించి ఇచ్చారు. జెండాలో కాషాయం రంగు త్యాగానికి, దేశభక్తికి ప్రతీకగా, తెలుపు రంగు శాంతికి, సత్యానికి చిహ్నంగా, ఆకుపచ్చ రంగు సమృద్ధికి, నమ్మకానికి గుర్తుగా వీరు త్రివర్ణ పతాకాన్ని రూపొందించారు. ఈ పతాకం మధ్యలో మొదట రాట్నం ఉండేది. తర్వాత దాని స్థానంలో అశోక ధర్మచక్రం చేర్చారు. భారతీయులందరికీ ఉద్యమ స్ఫూర్తి కలిగించి స్వతంత్రోద్యమం కొరకు ఏకతాటిపై మన జెండాయే. మన జాతీయ జెండా రూపకర్త మన ఆంధ్రుడవడం మనకు గర్వకారణం. ఈయన మన ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా జిల్లా అన్నమాట ఈయనది. సో ఇలాంటి గొప్ప వ్యక్తి మన ఆంధ్రుడవడం మనందరికీ గర్వకారణం. నిరాడంబర జీవితం, నిస్వార్థ సేవా తత్పరతే ధ్యేయంగా బ్రతికిన వీరు 4/7/1963న స్వర్గస్థులయ్యారు. వారు మన మధ్య లేకపోయినా వారు రూపొందించిన జాతీయ పతాకం ప్రతి భారతీయుని గుండె ఉప్పొంగేలా, జాతి సగర్వంగా తలెత్తుకునేలా ఆ చంద్ర తారార్కం రెపరెపలాడుతూనే ఉంటుంది.
మన జాతీయ జెండాను రూపొందించిన ఈ వ్యక్తి మన ఆంధ్రుడవడం మనందరికీ కూడా గర్వకారణం అండి. కానీ ఈయన ఎలా అంటే జెండాలో 3 రంగులు ఉండాలి, ఒక్కొక్కటి ఒక్కో దానికి చిహ్నం అని చెప్పేసి చాలా గొప్పగా అయితే ఆలోచించారండి. ఆలోచించి 3 రంగులతో మనకి మన జెండాను, జాతీయ జెండాను అయితే ఆయన రూపొందించడం అయితే జరిగిందండి. నెక్స్ట్ జాతీయ ప్రతిజ్ఞ పైడిమర్రి వెంకట సుబ్బారావు గారండి, ఆయన కోసం అయితే చూద్దాం. నెక్స్ట్ మన స్కూల్లో అందరూ కూడా జాతీయ ప్రతిజ్ఞ అయితే చేసేవాళ్ళం కదండి. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని చెప్పేసి ఒక ప్రతిజ్ఞ అయితే చేసేవాళ్ళం. స్కూల్లో వాళ్ళు చెప్పేవారు, మనం చేసేవాళ్ళం అండి. కాకపోతే అది ఎవరు రూపొందించారు అవన్నీ మన చైల్డ్హుడ్ డేస్లో మనకైతే దాని గురించి అయితే వివరంగా అయితే తెలియదు. సో ఇప్పుడైతే మనం వివరంగా మనము తెలుసుకోవచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన పిల్లలకు కూడా చెప్పే విధంగా కూడా క్లియర్గా అయితే ఇచ్చారండి. బడి పిల్లలంతా బడి ఆవరణంలో ఉదయం జరిగే ప్రార్థనా సమావేశంలో భారతదేశం నా మాతృభూమి అంటూ చేసే ప్రతిజ్ఞ అచంచలమైన దేశభక్తిని, అంతులేని జాతీయతా భావ చైతన్యాన్ని, ఎనలేని సోదర భావాన్ని కలుగజేస్తుంది. అందుకే ఈ ప్రతిజ్ఞ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని భారతీయ భాషల పాఠ్యపుస్తకాల్లో ముద్రించబడింది. ఈ ప్రతిజ్ఞ రాసిన మహనీయుడు పైడిమర్రి వెంకట సుబ్బారావు మరొక తెలుగు జాతి ఆణిముత్యం. 1962 భారత్ చైనా యుద్ధం జరిగిన తర్వాత మన దేశ విద్యార్థుల్లో ప్రాథమిక దశ నుంచి దేశభక్తి కలిగించాలనే భావం సుబ్బారావు గారికి కలిగింది. భారతదేశం నా మాతృభూమి అనే ప్రతిజ్ఞ రాశారు. తెన్నేటి విశ్వనాథం గారితో చర్చించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. ప్రతిజ్ఞ విలువను, అవసరాన్ని వివరించి ప్రతిని అందజేశారు. 1964లో బెంగళూరులో ప్రముఖ న్యాయ నిపుణులు మహమ్మద్ కరీం చంగ్లా అధ్యక్షతన కేంద్రీయ విద్యా సలహా మండలి సమావేశంలో జాతీయ ప్రతిజ్ఞగా దీన్ని స్వీకరించారు. ఆ ప్రతిజ్ఞ 1965 జనవరి 26 నుంచి భారతదేశమంతటా అన్ని భాషల పాఠ్యపుస్తకాల్లో చేర్పించారు. పైడిమర్రి వెంకట సుబ్బారావు నల్గొండ జిల్లాలో అన్నేపర్తి గ్రామంలో 1916 జూన్ 10వ తేదీన వెంకట్రామయ్య రాంబాయమ్మలకు జన్మించారు. బాల్యంలోనే తన తల్లి రామాయణం, మహాభారతాలు చెప్పేది. బాల్యంలోనే దేశభక్తి బీజాలు పడ్డాయి. 1962లో విశాఖపట్నంలో ట్రెజరీ అధికారిగా పనిచేశారు. 62లో పుస్తక సేకరణ, పఠనం, కవితా వ్యాసంగం, వేద అధ్యయనం చేసేవారు. ఈయన ఏంటంటే పుస్తకాలను ఎక్కువగా సేకరించేవారు అనమాట. ఇంకా చదవడం, వాటిని కవితలు రాయడం ఇవన్నీ కూడా చేసేవారనమాట. ఈయన భూస్వామ్య గృహస్థ జీవితం, స్త్రీ ధర్మం, తారా శ్రీమతి అనే నాటకాలు రాశారు. బాలరామాయణం, వెంకటేశ స్తుతులు మొదలైనవి రచనలు చేశారు. భారతదేశ వారసత్వ సంపదగా వస్తున్న సాంస్కృతిక సామాజిక విలువలను కాపాడడం భావి భారత పౌరుల ప్రథమ కర్తవ్యం. ఇందుకోసం బాలలు సమాయత్తం చేస్తుంది ప్రతిజ్ఞ. దేశ భాషలన్నిటిలోనికి అనువదించబడి దేశమంతా ప్రతినిత్యం ప్రతిధ్వనిస్తూ జాతీయ గీతాల సరసన వెలుగుతుంది. ఈ ప్రతిజ్ఞ ధ్వనించినంతకాలం పైడిమర్రి వారు దేశ పౌరుల హృదయాల్లో కలకాలం నిలిచే ఉంటారు.
పొట్టి శ్రీరాములు గారి రచనలు ఏమీ చేయలేదు. నెక్స్ట్ మనకి పింగళి వెంకయ్య గారు కూడా ఏ రచనలు లేవండి. ఆయన అయితే మనకి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడానికి పాటుపడ్డారు. నెక్స్ట్ ఆయన అయితే మనకి జాతీయ జెండాను అయితే రూపొందించడం అయితే జరిగింది. కానీ మనకి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు అయితే మనకి కొన్ని రచనలు అయితే చేశారు కదండి. దేవదత్తుడు, తులసీదాసు, త్యాగరాజు పద్య కావ్యాలు రాశారు. గృహస్థ జీవితం, శ్రీధర్మం, తార, శ్రీమతి అనే నాటకాలు కూడా రాశారు. బాలరామాయణం, వెంకటేశ్వర స్తుతులు మొదలైన రచనలు కూడా చేశారు. మనకి ఎలా పెట్టి అడుగుతాడంటే ఈ రచనలో పక్కిస్తాడు, అక్కడ పక్కన పద్య కావ్యమా, నాటకమా, లేక రచన అని చెప్పేసి అయితే ఇస్తాడండి. మన అవి ఇవి కూడా జత చేయడం ఉంటాయి కదండి, అలాగైతే మనల్ని బిట్ అయితే అడుగుతాడు. నెక్స్ట్ కవి సుందర కవి శంకరంబాడి సుందరాచార్య గారి గురించి అయితే తెలుసు. సుందర కవి శంకరంబాడి సుందరాచార్య బెనారస్ విశ్వవిద్యాలయంలో సాయంత్రం 4 గంటలకు తెలుగు విద్యార్థులందరూ సమావేశమై వస్తానన్న అతిథి కోసం ఎదురు చూస్తున్నారు. చెప్పిన సమయం 4 దాటిపోయింది. 4:30, 5, 5:30, మనిషి అంతులేడు. విద్యార్థులు అసహనంతో ఊగిపోతున్నారు. నిర్వాహకులు గుండెల్లో రైలు పరిగెత్తుతున్నాయి. అందరి చూపు గేటు వైపే. 6 గంటలకు అతి సామాన్యమైన నేతబట్టలు ధరించి చేతిలో సంచితో నడుచుకుంటూ వేదిక వైపు వచ్చాడాయన. ఊపిరి పీల్చుకున్నారు నిర్వాహకులు. ఇంతలో బరంపురానికి చెందిన కుర్రాడు కాస్త గడుసుగా, ఇప్పుడొచ్చాడయ్యా, ఇప్పుడు మొదలు పెడితే ఎప్పటికి వదులుతాడు అన్నాడు. ఆయన వినలేదనుకున్నారు అందరూ. ఒరే అబ్బాయి, నువ్వులే అన్నాడు ఆ కుర్రాడు వేలు చూపిస్తూ. ఇప్పుడు మొదలు పెడితే ఎప్పటికి వదులుతాడు అన్నది నువ్వే కదా. నేను మాట్లాడడం ప్రారంభించి ఆపేలోపే నీ అంతట నువ్వే లేచి వెళ్ళగలిగితే వెళ్ళిపో, సవాల్ అన్నాడు ఆయన. ఆలస్యంగా వచ్చి అగ్నిలో ఆజ్యం పోసినట్లు ఈ సవాల్ ఏమిటో అర్థం కాక తలలు పట్టుకున్నారు నిర్వాహకులు. మీరంతా తెలుగువాళ్లు కదా, మీకసలు తెలుగు సరిగ్గా మాట్లాడడం వచ్చా? తెలుగు ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి అంటూ చిత్రంగా అక్కడి వాతావరణాన్ని పూర్తిగా మార్చేస్తూ ప్రసంగం ప్రారంభించారు. తెలుగు గ్రామీణ జీవనంలో తెల్లవారుజామున కోడి కూసింది మొదలు జీవితాలు ఎలా ప్రారంభమవుతాయి అనే వాటిని గురించి వివరించారు. పల్లెపడుచులు, కూనిరాగాలు, పశువుల అరుపులు, పిట్టల కూతలు, ముగ్గులు వేస్తూ ఇల్లాలు పాడే తెలుగు జానపద గీతాలు, పల్లె సుద్దులు, అమ్మ పాడే భక్తి పాటలు, పిల్లల ఆటలు పాటలు గురించి వర్ణించారు. గంగిరెద్దుల చప్పుళ్ళు, హరిదాసు నృత్యాలు, రచ్చబండ వద్ద పెద్దల ఊతపదాలు ఒకటేమిటి, యావత్ తెలుగు ప్రజల సజీవ భాష భాగవతమంతా ఆట పాట మాటల రూపంలో గంటన్నర పాటు ప్రవాహంలా ఆడుతూ పాడుతూ కళ్ళకు కట్టినట్లు చూపించారు. మంత్రముగ్ధులై అంతా నిశ్శబ్దంగా
కూర్చుండిపోయారు. ఏమాయ్ కుర్రాడా, గంటన్నర అయ్యింది, లేచి వెళ్ళలేదే పో అన్నారాయన. నన్ను వదిలేయండి సామి అన్నాడు ఆ కుర్రాడు. ఇక ఆపేస్తున్నా అన్నారాయన. లేదు లేదు, ఇంకా మాట్లాడండి అందరూ కేకలు. మరొక అరగంట అదే ప్రవాహం. బెనారస్ విశ్వవిద్యాలయంలో తెలుగు విద్యార్థులకు ఉపన్యాసంగా మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు అంటూ తెలుగు రాష్ట్ర గేయంగా తెలుగు భాషను, సంస్కృతిని తెలుగు ప్రజలందరి నాలుకపై నర్తింపజేసిన ఎవరో కాదు, సుందరకవి శంకరంబాడి సుందరాచారి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. ఈ సాంగ్ అయితే మనం పాడతాం కదండి. ఈ పాట అయితే మనకి సుందరకవి శంకరంబాడి సుందరాచార్య గారు అయితే రచించడం అయితే జరిగిందండి. సుందరాచారి చిత్తూరు జిల్లా తిరుపతిలో 1914 ఆగస్టు 10న జన్మించారు. తిరుపతి దేవస్థానం పాఠశాలలో, మదనపల్లి బిసెంట్ థియోసాఫికల్ సొసైటీలో విద్యాభ్యాసం చేశారు. ఉపాధ్యాయుడిగా, ఆంధ్ర పత్రికకు సంపాదకుడిగా, పాఠశాలకు పర్యవేక్షకుడిగా పనిచేశారు. సుందర రామాయణం, సుందర భాగవతం, బలిదానం, అపవాదు, పేదకవి, నా స్వామి, నేటి కవిత్వం, కావేటి నగర రాజ నీరాజనం, శ్రీనివాస శతకం, బుద్ధగీత వంటి ఎన్నో రచనలు చేశారు. సినిమా పాటలు రాశారు. తెలుగు భాష సంస్కృతిపై అమితమైన అభిమానంతో జీవించినంతకాలం వాటి పరిమళాలను తన కలంలో వెదజల్లిన సుందరకవి 1977 ఏప్రిల్ 8న తిరుపతిలో కన్నుమూశారు. 2004 ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరుపతిలో ఆయన కాంస్య విగ్రహాన్ని నెలకొల్పింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆయన జ్ఞాపకార్థం ఆ విగ్రహం దగ్గర మైకు ద్వారా మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయం నిరంతరం ధ్వనించే ఏర్పాటు చేసింది. తెలుగు జాతి ఉన్నంత వరకు శంకరంబాడి సుందరాచారి తెలుగు ప్రజల గుండెల్లో నిలిచే ఉంటారు. జాతికి జాగృతి చేసిన మహనీయుల సేవా తత్పరత, నిస్వార్థ ప్రవృత్తి, జాతి జనులను వెలుగుబాట పరిచిన వ్యక్తుల చరిత్రలకు తెలుసుకుని ఆచరించడానికి ప్రయత్నించాలి. సమాజాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడం మన కర్తవ్య.
రచనలు వచ్చేసి సుందర రామాయణం, సుందర భాగవతం, బలిదానం, అపవాదు, పేదకవి, నా స్వామి, నేటి కవిత్వం, కావేటి నగరరాజ నీరాజనం, శ్రీనివాస శతకం, బుద్ధగీత వంటి ఎన్నో రచనలు చేశారు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనకి ఆల్రెడీ ఈయన సుందర కవి కాబట్టి సుందర రామాయణం, సుందర భాగవతం అక్కడికి రెండు క్లియర్ అయిపోయినాయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈయన కవి కాబట్టి పేద కవి, అది కూడా గుర్తుపెట్టుకోవచ్చు.
నెక్స్ట్ ఈయనది తిరుపతి కాబట్టి శ్రీనివాస శతకం, బుద్ధగీత వంటి ఎన్నో రచనల్ని చేశారనమాట. ఇలా మనం సింపుల్గా ఆయన ఊరి పేరు ఆయన పేరు బట్టి కొన్ని కొన్ని రచనలు అయితే మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఎటు తిరిగి ఈ లెసన్లో మనకి ఇచ్చిన నలుగురు కవులలో ఇద్దరు కవులు మాత్రమే రచనలు చేశారు, ఇద్దరు అయితే రచనలు చేయలేదు. సో వీళ్ళిద్దరు రచనలు మనం గుర్తుపెట్టుకుంటే అయితే సరిపోతుందండి. మన తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని ఈయన ఎంత చక్కగా మనకి అందించారంటే చాలా బాగా అయితే అందించడం అయితే జరిగిందండి. ఇటువంటి గొప్ప వ్యక్తుల గురించి కూడా మనం తెలుసుకోవడం, మనం భావితరాలకు మనం అందించడం కూడా మన అదృష్టంగానే మనం భావించాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.